క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వీడియోలో యేసుప్రభు వారు మూడవ రోజు పునరుద్ధానుడయ్యాక జరిగిన కొన్ని సంఘటనల గురించి తెలుసుకుందాం. ఆ రోజు యేసుప్రభు వారిని పెట్టిన సమాధిని చూద్దాం. ఇప్పుడు మనం యెరూషలేములో ఉన్న గార్డెన్ టూంబ్ అని పిలువబడుతున్న యేసుప్రభు వారి సమాధి వద్ద ఉన్నాం. ఈ సమాధిని చూస్తూ ఆ రోజు ఇక్కడ జరిగిన సంఘటనలను తెలుసుకుందాం. యేసుప్రభు వారు శిలువపై మరణించాక ఆయనను ఒక తెల్లని గుడ్డ చుట్టి ఉంచారు. ఆయనను ప్రేమించి అనుసరించే శిష్యులు అనేకులు ఉన్నారు. వారిలో అరిమతయ్య యోసేపు అని ఒక ధనవంతుడు పిలాతు వద్దకు వెళ్ళి యేసుప్రభు వారి దేహాన్ని తనకు ఇమ్మని అడిగినప్పుడు పిలాతు యేసుప్రభు వారి దేహాన్ని అరిమతయ్య యోసేపుకు ఇచ్చాడు. ఈ విషయాన్ని మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము యాభై ఏడవ వచనం నుండి మనం చదవవచ్చు. ఆ రోజు అనగా మనం గుడ్ ఫ్రైడేగా జరుపుకుంటున్న శుక్రవారం యేసుప్రభు వారి దేహాన్ని తెచ్చి తాను రాతితో తొలిపించుకున్న క్రొత్త సమాధిలో ఆయన దేహాన్ని ఉంచి ఆయన దేహానికి అగరు, బోళము, కొన్ని సుగంధ ద్రవ్యాలను పూసి శుభ్రమైన నారబట్టను చుట్టారు. ఈ సమాధి లోపల చూస్తుంటే ఇది ఒక కొండను తొలిచిన చిన్న గదిలా కనిపిస్తూ ఉంది. ఇక్కడ మనకు ఒక సందేహం రావాలి. అదేమిటంటే క్రొత్త సమాధి అనే మాట. సమాధులలో క్రొత్తవేమిటి, పాతవేమిటి అనే సందేహం కలిగిందా? సమాధానం చెప్తాను వినండి. మనం ఎవరినైనా సమాధి చేశాక మరొకరిని సమాధి చేయాలంటే మరో ప్రదేశంలో చేస్తాం, కానీ అదే ప్రదేశంలో మనం సమాధి చేయం. కానీ ఇస్రాయేల్ దేశంలో గొప్పవారిని, అధికారులను, ధనవంతులను కొండలలోని రాతిని తొలిచి అందులో వారిని సమాధి చేసి బయట ఒక బండరాయిని అడ్డుగా పెడతారు. ఇలా అందరినీ రాతితో తొలిచిన సమాధులలో పెట్టరు, గొప్పవారిని మాత్రమే ఇలాంటి సమాధులలో పెడతారు. ఇక సామాన్యులనైతే మన దేశంలో మనమెలా సమాధి చేస్తామో ఇస్రాయేల్ దేశంలోని యూదులను అలాగే భూమిలో సమాధి చేస్తారు. ఇవిగో సామాన్యుల సమాధులు. ఇవి యెరూషలేములోని దేవాలయానికి తూర్పు వైపున చాలా ఉన్నాయి. ప్రవక్తల, రాజుల సమాధులు ప్రత్యేకంగా ఉంటాయి. అయితే ఇలా రాతితో తొలిచిన సమాధిలో చనిపోయిన ఒక వ్యక్తిని పెట్టాక ఆ వ్యక్తి మరణించి చాలా సంవత్సరాలు గడిచిపోయాక తిరిగి అదే సమాధిలో మరో వ్యక్తిని ఇక్కడ సమాధి చేస్తారు. ఇలా ఒక్కసారి ఉపయోగించబడిన సమాధిని మరలా ఉపయోగిస్తే దాన్ని పాత సమాధి అని అంటారు. ఇక్కడ ఈ సమాధిని క్రొత్త సమాధి అని బైబిల్ మనకు చెబుతుంది. అంటే యేసుప్రభు వారి దేహాన్ని పెట్టిన సమాధి క్రొత్తది, అంటే ఇంతకు ముందు ఎవ్వరూ ఉపయోగించని క్రొత్త సమాధి అని బైబిల్ చెబుతుంది.
ఈ సమాధిని అరిమతయియ యోసేపు తన కోసం కొండలో తొలిపించుకున్న సమాధి అని బైబిల్ చెబుతుంది. అరిమతయియ ధనవంతుడు కాబట్టి తన కోసం సమాధిని తొలిపించుకున్నాడు. ఈ సమాధిని జాగ్రత్తగా చూడండి. ఈ గోడలు పైకప్పు ఒక ఉలితో చెక్కినట్లుగా స్పష్టంగా కనిపిస్తూ ఉంది కదా. ఈ సమాధి ఇప్పటిది కాదండి, యేసు ప్రభు వారి కాలం నాటిది. ఆ రోజు ఉలితో ఎలా తొలిచారో ఇప్పటికీ స్పష్టంగా అవే గుర్తులు మనకి కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు మేము నిలవబడిన ప్రదేశంలో యేసు ప్రభు వారి దేహాన్ని సుగంధ ద్రవ్యాలు, అగరు, బోళము పూసి శుభ్రమైన నారబట్టలు చుట్టి ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్రదేశంలో పడుకోబెట్టారు. ఇలాంటి పరిస్థితులలో మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము అరవై రెండవ వచనం నుండి వ్రాయబడి ఉన్నట్లు ప్రధాన యాజకులు పరిసయ్యులు పిలాతు వద్దకు వెళ్ళి యేసుప్రభు వారి గురించి మాట్లాడుతూ, ఆ వంచకుడు బ్రతికి ఉన్నప్పుడు నన్ను చంపిన మూడవ రోజున నేను లేస్తాను అనే మాటలను చెప్పాడు. ఆ మాటలు మాకు ఇంకా జ్ఞాపకం ఉన్నాయి. మూడవ రోజు అతను లేవకపోయినా అతని శిష్యులు అతని దేహాన్ని సమాధిలో నుండి తీసుకొని వెళ్ళిపోయి ఖాళీ సమాధిని అందరికీ చూపించి, మా ప్రభువు మూడవ రోజు సమాధిలో నుండి లేచాడు అని అందరితో చెప్పి ప్రచారం చేస్తారు. అప్పుడు అతను బ్రతికి ఉన్నప్పుడు నేను దేవుని కుమారుడును, నేను మూడవ రోజు తిరిగి లేస్తాను అని చెప్పిన మాట నిజం అవుతుంది. కాబట్టి ఆ సమాధి వద్ద గట్టి కాపలా పెట్టండి, ఆ సమాధిని గొలుసులతో బంధించి సీల్ వేయండి అని పిలాతును అడిగారు. పిలాతు సరే అని చెప్పి కొందరు కావలి వారిని వారితో పంపాడు. వారు యేసుప్రభు వారి సమాధికి బయట ఆ రాయిని ఎవరూ తెరవకుండా గొలుసులతో బంధించి సీల్ వేసి కొందరు అప్పటి పోలీసులు అక్కడ గట్టి కాపలా కాశారు. ఈ విధంగా ప్రపంచ చరిత్రలోనే ఎవరూ ఎన్నడూ వినని ఒక వింత, కేవలం ఒక సమాధిని కూడా గొలుసులతో బంధించడం, చనిపోయిన వ్యక్తికి కాపలా కాయడం జరిగింది. ఎందరూ ఎంత గట్టి కాపలా కాసినా అక్కడ జరగవలసినది జరిగి తీరింది. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మృత్యుంజయుడై మరణాన్ని గెలిచి తిరిగి లేచారు. ఆ అద్భుత సంఘటన జరిగింది ఇక్కడే. ఆ రోజు అనగా ఆదివారం తెల్లవారుజామున ప్రభువు దూత పరలోకము నుండి దిగివచ్చి గొలుసులతో బంధింపబడి ఎవ్వరూ తెరవకుండా ముద్ర వేయబడి ఉన్న సమాధి ముందు ఈ రాయిని దొర్లించి దాని మీద కూర్చుండగా మహాభూకంపం కలిగింది. ప్రభువు దూతను చూస్తే ఒక మెరుపు ఎలా ఉంటుందో ఆయన అలా ఉన్నాడు. అతని బట్టలు చూస్తే మంచు ఎంత తెల్లగా ఉంటుందో అంత తెల్లగా ప్రభువు దూత బట్టలు ఉన్నాయి. ఇదంతా ఇక్కడ కాపలా కాసిన సైనికులు ముందే జరిగింది.
జరిగిన ఈ అద్భుత సంఘటనను చూసిన అక్కడి సైనికులు భయపడి వణికిపోతూ చచ్చిన శవాల వలె పడి ఉన్నారు. ఈ అద్భుత సంఘటన జరిగింది ఇక్కడే. ఆ తరువాత ఈ సమాధి వద్దకు వచ్చిన స్త్రీలకు దేవుని దూత ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్లే ఆయన లేచి ఉన్నాడని చెప్పడం, ఆ తరువాత జరిగిన సంఘటన అంతా మనకు తెలుసు. యేసు ప్రభువారు ఆ స్త్రీలకు కనబడటం, మీకు శుభము అని చెప్పి నేను లేచానని శిష్యులకు చెప్పండి, వారిని నేను గలిలయలో కలుస్తానని చెప్పడం, ఆ స్త్రీలు ఎంతో సంతోషంతో అక్కడి నుండి వెళ్ళిపోవటం జరిగాక అక్కడ కాపలాగా ఉన్న సైనికులలో కొందరు యెరూషలేము పట్టణంలోనికి వెళ్ళి పరలోకం నుండి ప్రభుదూత వచ్చి సమాధికి అడ్డంగా పెట్టిన రాయిని దొర్లించడం, వెంటనే అక్కడ భూకంపం కలగడం, ఆయన ఇక్కడ లేడని ఆయన లేచాడని స్త్రీలకు ప్రభుదూత చెప్పడం, తర్వాత యేసు ప్రభు వారు వారికి కనిపించి ఆ స్త్రీలతో మాట్లాడడం, ఇదంతా మేము మా కళ్ళారా చూశాం అని అప్పటి ప్రధాన యాజకులతో ఆ సైనికులు చెప్పారు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనం నుండి వ్రాయబడిన ప్రకారం యేసు ప్రభు వారు పునరుద్ధానుడయ్యాడని తెలుసుకున్న ప్రధాన యాజకులు తాము చేసినదంతా వ్యర్థమైపోయిందని గ్రహించి వెంటనే అప్పటి పెద్దలను తీసుకొని యేసుప్రభు వారిని సమాధి చేసిన ఈ ప్రదేశానికి వచ్చి ఎంతో పగడ్బందీగా గొలుసులతో కట్టివేసి సీల్ వేసిన ఆ రాయి దొర్లింపబడి ఉండటం, సమాధి లోపల యేసుప్రభు వారు లేకపోవడం, ఆయన సమాధి ఖాళీగా ఉండడం చూసి నిర్ఘాంతపోయి అసూయతో పగతో రగిలిపోయి అన్నంత పని చేశాడు, తిరిగి లేచాడు, ఇప్పుడు మా గతి ఏమైపోతుందో అని ఆలోచించుకుని అక్కడ అప్పటి వరకు కాపలా ఉన్న అప్పటి పోలీసులను బ్రతిమాలి వారికి చాలా డబ్బు ఇచ్చి యేసుప్రభువారు తిరిగి లేచాడని మీరు ఇక్కడ జరిగిన మీరు చూసిన విషయాన్ని ఎవరికీ చెప్పవద్దని వారితో చెప్పారు. మేము నిద్రపోతున్నప్పుడు ఆయన శిష్యులు వచ్చి ఆయనను ఎత్తుకొని పోయారని చెప్పమన్నారు. ఒకవేళ ఇక్కడ జరిగిన సంగతి అధిపతికి తెలిస్తే ఆయన మిమ్మల్ని ఏమీ అనకుండా మీకు ఏ హాని జరగకుండా మేము చూసుకుంటాం అని అక్కడ అప్పటి వరకు కాపలా ఉండి ప్రభువు తిరిగి లేవడం కనబడడం కళ్ళారా చూసిన ఆ సైనికులకు డబ్బు లంచంగా ఇచ్చి వారిని జరిగిన ఈ విషయాన్ని ఎవరికీ చెప్పకుండా చేశారు. ఆ సైనికులు ప్రధాన యాజకులు ఇచ్చిన డబ్బుకు ఆశపడి ఆ డబ్బును తీసుకొని ఆ విషయాన్ని ఎవరితోనూ చెప్పలేదు. కానీ జరిగిన సంఘటన నిజం ఆగుతుందా? యేసు ప్రభు వారిని కళ్ళారా చూసిన ఇతరులు, శిష్యులు ఈ సంతోషకరమైన విషయాన్ని అందరితో చెప్పకుండా ఉంటారా? ఆయన తిరిగి లేచిన విషయం మెల్లమెల్లగా యెరూషలేములో అందరికీ తెలిసిపోయింది. ప్రధాన యాజకులు, పెద్దలు సైనికులకు డబ్బు చాలా ఇచ్చి ఆయన తిరిగి లేచిన సంగతి ఎవరితోనూ చెప్పవద్దన్నారని కూడా యెరూషలేములోని అందరికీ తెలిసిపోయింది. ఆ రోజు జరిగిన విషయాన్ని ఎవరికీ తెలియకుండా ఆపాలని ప్రధాన యాజకులు తీవ్రంగా ప్రయత్నించిన విషయాన్ని, అందరికీ తెలిసిపోయిందనే విషయాన్ని ఈ రోజుకి కూడా యూదులు చెప్పుకుంటూ ఉన్నారు. ఈ విషయాన్ని మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనంలో మనం చూడవచ్చు. ఈ సమాధిని గార్డెన్ టూంబ్ అని అంటున్నారు. బైబిల్ నందు వ్రాయబడిన విధంగానే ఇది ఒక తోట. సమాధి బయట ఈ విధంగా ఉంది. ఇక్కడ ఉన్న ఈ గుండ్రని రాయిని చూడండి. ఇది ఆ రోజు సమాధిని మూసిన రాయి కాదు, దాని మోడల్గా ఈ రాయిని ఇక్కడ ఉంచారు అని ఇంతకు ముందు వీడియోలోనే చెప్పాను. ఈ విధంగా యేసు ప్రభు వారి విజయాన్ని, ఆయన మూడవ రోజు లేచాడనే విషయాన్ని ఎవరికీ తెలియనీయకూడదని అప్పటి ప్రధాన యాజకులు, పెద్దలు ఎంత ప్రయత్నించినా వారి ప్రయత్నమంతా వ్యర్థమైపోయింది. ఇక్కడే యేసు ప్రభు వారు తిరిగి లేచాక అనేకులకు అనేక సార్లు వివిధ ప్రాంతాలలో కనిపించారనే విషయం మనకు తెలుసు. అయితే ఆ రోజు యేసు ప్రభు వారు ఎమ్మాయికు వెళ్లే ఇద్దరు వ్యక్తులకు కూడా కనిపించి వారితో ఎమ్మాయి గ్రామం వరకు కూడా వెళ్లారు. ఆ ఎమ్మాయి గ్రామంలో యేసు ప్రభు వారు వారితో కలిసి భోజనం చేసిన ఆ ప్రదేశంలో ఒక చర్చ్ కట్టారు. ఆ రోజు ఆయన వెళ్ళిన ఆ ప్రదేశాన్ని తిబెరియా సముద్ర తీరంలో శిష్యులకు ఏ ప్రదేశంలో యేసు ప్రభు వారు కనిపించారో ఆ ప్రదేశాన్ని తరువాత వీడియోలో మీకు చూపిస్తాను. ఈ వీడియోలు చూస్తూ ఆ రోజుల్లో యెరూషలేములో జరిగిన సంఘటనలను మీరు అర్థం చేసుకుంటున్నారని నమ్ముతున్నాం. ఈ వీడియోలను ఇతరులకు షేర్ చేస్తూ మా కోసం ప్రార్థిస్తున్న మీ అందరికీ మన ప్రభువు రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి దివ్యనామములో వందనములు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ అందరికీ యేసు ప్రభు వారి పునరుద్ధాన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ బ్రదర్ బెన్హర్ బాబు.